ఇక నాయకులు అధికారంలో ఉన్నారన్న మాటే గాని న్యాయం చేయనికి మాత్రం అస్సలు రారుల్లా. జనాల దగ్గర కష్టం చేపించుకొని వాళ్ళ కష్టానికి తగ్గ పైసలు కూడా ఇవ్వకుండా బిల్డింగులు కడతారా, బంగ్లాలు కడతారా? వాళ్ళు ఓటు ఎత్తే గెలిచిన వాళ్ళు వాళ్ళనే చిత్రహింసలు పెడితే ఎట్లా చూడుర్రి.
ఏ ఏం పోలీస్ అధికారులు ఉన్నారో ఏమోరో నాయన. అరే మీ అధికారం చూపించేది రోజు కూలీలు చేసుకోవాలనేటోళ్ళ మీదనా? ఏంది సారు గిది? మీరే కదా కాపాడాల్సింది, మీరే జనాల్ని గట్ల కొడితే ఇంకా లేడికొయ్యి చెప్పుకోవాలి బాధలు అని జనాలందరూ అనబట్టిరి. అగో ఎందుకంటురు అనుకుంటురా? ముచ్చటేందంటే కొడంగల్ తెలుసు కదా, మన సీఎం రేవంత్ సార్ ఇలాకా. ఆడ కొత్తపల్లి మండలం అల్లీపూర్ ప్రాథమిక పాఠశాలల భీమమ్మ అనే ముసలామె పదేండ్ల సంధి స్వీపర్ గా పనిచేస్తుందంట. అయితే ఆమెకు నెలకు మూడు వేల జీతం ఇస్తురంట. అయితే మూడు నెలల సంధి జీతం ఇయ్యలేదంట, మొత్తం తొమ్మిది వేలు ఇయ్యాలంట. అటు చెక్కు ఇయ్యకుండా ఇటు చెక్కు మీద సంతకము చేయకుండా నెల రోజుల పాటు చుట్టూ తిప్పుకొని ఇదే అన్యాయం సారు అని అడిగినందుకు ఆడున్న కాంగ్రెస్ నాయకుడు రమేష్ రెడ్డి పోలీసులతో కొట్టిపించిందట. పాపం ఇది ఇట్లుంటే భీమమ్మ కోడలు నాలుగు నెలల కిందమే చచ్చిపోయిందట. చాలా బాధలున్నాయి, పైసలు అవసరం ఉన్నాయి, మీరు గిట్లా పని చేయించుకొని పైసలు లేకుండా ఆపితే మేము బతికి ఎట్లా బతకాలి సారు అని అడిగిందంట. గా భీమమ్మ కొడుకు ఎల్లయ్య ఆన్నే బల్లె ఉన్న హెచ్ఎం సార్ని అడిగిందంట. ఇక అలా పరిస్థితి చూసి జర హెచ్ఎం సార్ కు పాపం అనిపించినట్టున్నది. వెంటనే జీతం చెక్కు రాసి సంతకం చేయమని పాఠశాల చైర్పర్సన్ వెంకటమ్మకు పంపితే ఇక మన కాంగ్రెస్ నేత రమేష్ రెడ్డి ఉన్నాడు కదా అడ్డు అడనికే, ఆయన చెప్పిండని ఆ పని కూడా చేయలేదట గీ వెంకటమ్మ. ఇక మల్లయ్యకు ఏం చేయాలో అర్థం కాక మా అమ్మను గిన్ని రోజులు పని చేయించుకొని పైసలు ఎందుకు ఇయ్యరని పాఠశాల చైర్పర్సన్ వెంకటమ్మను ఇంకా రమేష్ రెడ్డి సార్ను అరుచుకున్నాడంట. ఇక కథం మమ్మల్నే ఎదురు ప్రశ్న అడుగుతావు బిడ్డ అని కాంగ్రెస్ నాయకుడు రమేష్ రెడ్డి ఆడున్న ఎస్ఐ విజయ్ కుమార్ ను పిలిపించిండంట. ఇక మన Vijay sir ready to action అన్నట్టు నిజమేంది అబద్ధమేంది తెలుసుకోకుండా ఎల్లయ్యను పోలీస్ స్టేషన్ కి తీసుకుపోయి విచక్షణ రహితంగా పొట్టు పొట్టు కొట్టినట. ఇక ఎల్లయ్యకు ఏం చేయాలో అర్థం కాక ఎవ్వరు సాయం చేయపోయేసరికి గిట్ల బయటికి వచ్చి ఎస్ఐ విజయ్ కుమార్ కాంగ్రెస్ నాయకుడు రమేష్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవాలని గిట్ల బాధపడుకుంటా చెప్తున్నాడు. వారేవా, కష్టం చేసి కష్టం పైసలు అడిగినందుకు పోలీస్ స్టేషన్ లేచి కొట్టిపిచ్చే సర్కార్ నాయకులు ఉన్నారు మనకు. ఈ అధికారంలో ఉన్న నాయకులు చెప్తే తప్పేదో ఒప్పేదో తెలుసుకోకుండా జైలు లేసే కొట్టే పోలీసులు కూడా ఉన్నారు మనకు. మీకు సాటి మీరే పోలీసార్లు. ఇక కష్టపడ్డందుకు గా ముసలామెకు మూడు వేలు జీతం ఇయ్యనిక కూడా గింత పెద్ద సీన్ క్రియేట్ చేసిర్రంటే ఇక మీకు సాటి ఎవరు లేరు, మీకు వేరే పేరే పెట్టేది లేదు పోరి.
వ్యక్తి మా మీద మూడేళ్ళ కొద్దిగా పగబట్టిండు సార్. ఇదే స్టేషన్లో పదిహేను దినాల కింద కేసులు అయ్యి మా పాలనకు పాలనకు తాకలాట పెట్టి మా పానాలు తీయనికే సిద్ధమయ్యి ఆయన ఈ రోజు కుట్రపూర్వకంగా జరుగుతున్నాడు సార్. ఎన్ని దినాలు ఉన్నా మా పానం తీయడానికి ఆయన సిద్ధం ఉన్నాడు సార్. ఆయన రాజ్యం ఈ రోజు ఉందని చెప్పి ఆయన సారోళ్ళను పంపించి మమ్మల్ని అరెస్ట్ చేసి ఇష్టం వచ్చిన కొట్టిపిస్తున్నారు సార్. ఇది విషయం జరిగింది.